హలో సహోదరులారా, కొన్ని మాటలు చెప్పాలనుకుంటున్నాను. దేవుడు ఎవరై ఉన్నాడంటే ప్రేమమయుడై ఉన్నాడు. అసలు దేవుడు ప్రేమ ఎంత ఉన్నదంటే చాలామందికి తెలియదు. చాలా ప్రేమ ఆయనకి. ఆ ప్రేమ అంటే ఒక తండ్రిని పోల్చాడు. తండ్రి కుమారుడు ఎప్పుడు కూడాను వాడు ఎంతో అభివృద్ధి అవ్వాలనే చూస్తాడు తండ్రి. ఆ తండ్రి ఈ చిన్నప్పటి నుంచి పెద్ద అయ్యే వరకు స్కూల్లో ఏ చెప్పినప్పటి నుంచి కూడా ఏదో జాబ్ చేయాలని, జాబ్ చేసి నువ్వు పెద్దవాడు అవ్వాలి, నువ్వు పెళ్లి చేసుకోవాలని, నువ్వు స్థిరంగా ఉండాలని, తరతరాలు ఉండాలని అన్నట్టు మనసులో అనుకుంటాడు. అయితే మనిషి ఎన్నాళ్ళు బతుకుతాడు ఏంటి సంగతి అనేది కూడా మరిసిపోయి నీ పిల్లలు పిల్లలు ఉండాలి అని తండ్రికి అయితే కోరుకుంటుంది. నిజమది. అబ్రహం గారు ఉన్నారు. అబ్రహం కూడా అలాంటి ఆలోచనే. కానీ అబ్రహం విశ్వాసులకు తండ్రి ఎవరంటే అబ్రహం. తన కుమారుడినే దేవునికి బలిగా ఇచ్చేశాడు. కుమారుడినే బలియోగంగా దేవునికి ఇచ్చేశాడు. పిడకల మీద పెట్టి, అదే కట్టెల మీద పెట్టి, అగ్ని పెట్టి, అగ్ని బలిదానంగా ఆయన్ని ఇచ్చి చెప్పుకొని తీసుకువెళ్ళి ఆ కట్టెల మీద పేర్చి నువ్వు ఇక్కడ పడుకోవాలి కత్తి తీసాడు ఆయన. అంటే దేవుడు అంటే అంత ప్రేమ అబ్రహాముకి. అంటే దేవుణ్ణి మనం ఏమంటాం? తండ్రి, యేసుప్రభువుని. తండ్రికి మన మీద ఎంత ప్రేమ, మరి కొడుక్కి ఎంత ప్రేమ. అంత గొప్ప కొడుకుని ప్రేమను చిన్న ముళ్ళు గుచ్చితే మన కత్తి దూసుకుపోయినా మనకు పర్వాలేదు, కానీ మన పిల్లలకి చిన్న ముళ్ళు గుచ్చితే మనం ఒప్పుకోం. దేవుడు అంతే. మనకి ఏమైనా జరిగితే దేవుడికి ఎంతో కష్టమై ఉంటుంది. దేవుడికి అది విషయం దేవుడికి. ఎందుకంటే అలాగే తండ్రికి ఏ బాధ అయినా పర్లేదు, పిల్లలకి ఏదైనా ఇది మాత్రం తట్టుకోలేము మనం. పిల్లలు బాగోవాలని మనం కోరుకుంటాం. అయితే అలాంటి కుమారుడిని దేవుడికి అర్పణంగాను దేవుడు అర్పిస్తాడు, దేవుడికి అర్పిస్తాడు. ఈ అబ్రహాం గారు కత్తి తీస్తారు దేవునికి. అప్పుడు బలి ఇచ్చేవాళ్ళు. ఎంత ప్రేమ మనం ఉంటే ప్రేమ కొలిదే గొర్రె, మేకలు, గొర్రెలు ఇలాంటివన్నీ కూడా మన ఇంట్లో తులసులు అంటే మొదట పుట్టినవి ఏవైనా సరే దేవునికి బలియోగంగా ఇచ్చారు. దేవుడిని అంత ప్రేమించేవాళ్ళు అనమాట లెక్క అది. మన ఇంట్లోకి ఏదైనా మన బయటని చూడండి, ఒక నూడిల్స్ కానీ లేకపోతే చికెన్ ఏవైనా బిర్యానీ కానీ తినేటప్పుడు పిల్లలు గుర్తొస్తారు. ఏంటి అది పార్సిల్ చేసిన పార్సిల్ ఎంత అవుద్ది? 300, 400, ఓకే పర్వాలేదు. అది మేము తినే ప్లేట్ ఎంత అండి? మీల్స్ ఏదైనా అది మీల్స్ కాదు, ఒక నాన్ వెజ్ మటన్ చికెన్ అనుకోండి, భోజనం చేసేటప్పుడు 100, 150. ఏదైనా పార్సిల్ ఎంత అవుద్ది? 1000, పర్వాలేదు కట్టిన పిల్లలు అందరూ కూర్చొని తింటామంటాం. ఇంటికి తీసుకెళ్ళాక అందరూ కూర్చొని తినేటప్పుడు బాబు ఈ మొక్క తిన్న అటేస్తుంటారు. మరి నీకు లేదు డాడీ అంటే నో ప్రాబ్లం, పర్వాలేదు నాకే పర్వాలేదు, నేను ఇప్పుడే తిన్నాను నాయన, రోడ్డు మీద తిని మీకు తెచ్చాను అంటాడు. పిల్లల ప్రేమ అంత ప్రేమ. దేవుడు అందుకే మన కోసం దేవుడు అందుకే తండ్రి అన్నారు. అన్నింటికన్నా ప్రేమ అయింది ఏంటంటే తల్లిదండ్రులే.
తల్లిదండ్రుల తర్వాత గురువు. తల్లిదండ్రులు పిల్లలకి చెప్తూనే ఉంటారు చిన్నప్పటి నుంచి, బాబు ఎలా ఉండాలి ఆయన అలా నేర్పుతుంటారు. కోడి కూడాను తన పిల్లలకి ఈ గింజలు తినమని, ఇది ఎలా మెయ్యాలి, ఇది మెయ్యాలని గింజ గింజ వేస్తుంటుంది, తింటూనే ఉంటుంటుంది. ఏ గ్రద్దొచ్చిన కోడి తన పిల్లలు రెక్కల కింద ఉంచుకుంటుంది. ఆ గ్రద్దొచ్చి దీని మీద పడి జుట్టు లాగేసి కోడిని పోరాడి పొడిచిన ఆ ఒక దగ్గర చూశాను, గ్రద్దొచ్చి కోడి మీద వచ్చి పడిపోయింది, కోడి పెట్ట మీద పిల్లలు రెక్కల కింద పెట్టుకుంది. దాన్ని పొడుస్తున్న రెక్కల కప్పాలగుండి రక్తం తలంతా వచ్చేస్తున్న పిల్లలు రెక్కల కిందే ఉంచుకుంది, వదలలేదు. ప్రాణం పోతున్నా వదలదు. అది తల్లిదండ్రులకు విషయం. చాలామంది తల్లులు ఈ రోజుల్లోన భర్త కన్నా అందమైన వెళ్ళిపోవడం, ఈ రోజులు మరీ దారుణంగా ఈ సెల్ ఫోన్లు వచ్చాక సొంత మొగుడు ఒడిలో పడుకొని రంకు మొగుడుకు ఫోన్ చేసే రోజులు ఇప్పుడు వచ్చాయి. మా దగ్గర చూశాను కూడా, అమ్మ అలా వద్దామని చెప్పిన వినరు అలాగా. ఇప్పుడు ఈ రోజుల్లోనే సరే పక్కన పెడదాం. కానీ తల్లి మంచి తల్లిలు కూడా ఉన్నారు. తల్లులు ఎంతోమంది పిల్లల కోసం ప్రాణం పెట్టిన వాళ్ళు కూడా ఉన్నారు. కొన్ని దగ్గరలో భర్త వదిలేసిన తల్లి పిల్లలు పోషించిన చాలామంది ఉన్నారు. అయితే ఈ సరే పక్కన పెడదాం. తండ్రి మరీ ప్రేమ, అక్కడ హోటల్లో భోజనం ఇది బిర్యానీలు అన్ని తెచ్చి పిల్లలకి ఇచ్చాడు. ఆయన తినలేదు ఒక తండ్రి, నేను చూశాను, చూసే చెప్తా. భోజనం చేస్తే తిన్నామంటే మొక్కలు తిను అని బాబు పెట్టాడు. డాడీ నువ్వు తినంటే నేను తిన్నాను బాబు, తినేను మీకు తెచ్చాను అంటున్నాడు. ఆయన తినలేదు యాక్చువల్లీ. యేసుప్రభు కూడా అంత పరలోకం గొప్ప పరలోకంలో యాభైగా తండ్రి దగ్గర ఉండవలసిన విషయాన్ని విడిచిపెట్టి మన కోసం శరీరధారి అయి ఆయన ప్రేమ అంత గొప్పదనమాట. ప్రేమ గురించి నేను చెప్పిపోతాను. ఈ భూమి మీదకి వచ్చేసి ఆయన ఇక్కడ ఏంటంటే మానవుల్లో మానవుడిగా వచ్చేసాడు ఆయన. ఈ శరీరంతో మనం ఈ భూమి మీద బ్రతకాలంటే గడిగడికి చనిపోదమా అనిపిస్తుంటుంది. అప్పులు సప్పులు, లేదంటే ఒక ఆస్తి అంతస్తులు ఉన్న రిజిస్ట్రేషన్ బాధలు, ఆ బాధలు, ఒకటి భూమి ఒకటి కబ్జాలు చేయడాలు, ఒకటి పిల్లలు ఒకళ్ళు కిడ్నాప్ చేయడం, రకరకాల భార్య బాగుంటే భర్త బాగోదు, భర్త మంచిదే మంచివాడైతే భార్య బాగోకపోవడం, ఏంటి బ్రతుకు దినదినము అని పడుతున్నామంటాం. కష్టాల్ని చనిపోయి అనిపిస్తుంది. ఎంత డబ్బు అది క్వశ్చన్ కాదు, మనశ్శాంతి లేక కొన్నిసార్లు అలా నడుస్తుంటే అలాంటి లోకంలో దేవుడు వచ్చేసి పుట్టడం అనేది విషయం కాదు. కానీ ఆయనకి కూడా ఇక్కడ సిలువ వేయవలసిన పని వాళ్ళకి వచ్చేసింది. ఈయన ఈ లోకానికి రాజు అనిసుకుంటారు, ఆయన పరలోక సంబంధమైన రాజు. అంత బైబిల్ అంతా పరలోక సంబంధమైన ఆత్మ సంబంధమే. నా రాజ్యం వేరే అంటాడు. నమ్మరు ఈ రాజ్యం అనుకుని ఈ రాజులు అందరూ ఆయన చంపడానికి. నా తండ్రి అంటే అనేక నివాసం అక్కడికి మీరు రండి, మీకు ప్లేస్ ఇస్తాను అంటాడు. నమ్మట్లేదు. ఆయన సిలువేస్తారు, అన్నీ చేస్తాను, ఆయన ఒప్పించుకున్నాడు. ఆయన చేతులు ఎత్తేసి సరే సిలువేయండి, కొట్టండి, తనండి అని ఎన్ని చేసినప్పుడు కూడా ఆయన చంపేసినారు. అన్ని చేసినప్పుడు కూడా సమాధి నుంచి ఆయన సజీవంగా లేచాడు. మూడో దినం లెగుస్తామని ఖచ్చితంగాను. ప్రపంచంలో ఎవరు కూడా ఎంతవరకు ఎవరు లేక యేసుప్రభు. అందుకే ప్రపంచానికి దేవుడు యేసుప్రభు. అన్ని దేశాలు ఎక్కువ నమ్మింది యేసుప్రభునే. ప్రాణానికి ప్రాణం పెట్టాడు ఆయన. ఒకసారి చెప్తాడు, మీ ప్రాణానికి ప్రాణం పెట్టిన వారు ఎవరు? స్నేహితుడే. అలాంటి స్నేహితుడి కన్నా గొప్పవాడు నేనే, మీ ప్రాణానికి ప్రాణం పెట్టినవాడు నేనే అని యేసుప్రభు మనందరి కోసం ప్రాణం పెట్టాడు. యేసుప్రభువే రక్తం చిందాడు. ఆ రక్తంలోనే మనకి శుద్ధీకరణ ఉంది, పరిశుద్ధ రక్తం అది. ఏ రక్తము కూడాను శుద్ధీకరమైనది కాదు, పరిశుద్ధమైనది కాదు. ఆయనది పరిశుద్ధమైన రక్తం. యేసు రక్తం అని 10 సార్లు అనండి, మీకు ఆవగంత దేవుని శక్తి వచ్చి మీలోకి వస్తుంటుంది. అది పరిశుద్ధమైనది. అయితే మనం కూడా పరిశుద్ధ, నేను పరిశుద్ధుడై ఉన్నాను, మీరు కూడా పరిశుద్ధులై ఉండవలెను అన్నాడు దేవుడు. సామాన్యమైన కాదు. మోషే కూడాను, మోషే చెప్పులతో వస్తున్నప్పుడు సినాయి పర్వతం మీద అతి పరిశుద్ధ మోషే నీ చెప్పులు విడిసి ఇక్కడ రమ్మని. ఈ రోజున చర్చిల్లోనే చాలా మంది చెప్పులతో వెళ్ళిపోతున్నారు. చెప్పు అంటే ఓర్లు. నీ యోహాను గారికి కూడా అంటాడు, యోహాను గారు అంటారు, నేను నా తండ్రి చెప్పులు ఓరు ఇప్పుడు కూడా నేను యోగ్యుడిని కాదు, నేను మారు మనసు నిమిత్తమే బాప్తిసం ఇస్తాను, ఆయన అయితే అగ్నిలో పరిశుద్ధాత్మనిచ్చిన ఆయన దేవుడు అని చెప్తున్నాడు. అది చాలా జాగ్రత్తగానండి. చెప్పులు ఓరంటే చనిపోయినవి గుడ్లు, ఆ చర్మాన్ని కాలుకి చెప్పులు వేసి ఉండేవాళ్ళు, వేసుకుండేవాళ్ళం. కాబట్టి సజీవం గల దేవుడు కనుక మనం అలాంటివన్నీ కాకుండా శుద్ధీకరంగా ఉండాలి. అలాంటి చెప్పులు కానీ వాడకూడదు దేవుని దగ్గర, ప్రక్కన పెట్టాలి. వాటిని చాలా పరిశుద్ధంగా ఉండాలి. యూదులు గ్రంథం బైబిల్ ఎక్కడ పెడతారు? పైన గంట స్తంభం మీద ఉంచుతారు, కింద పెట్టరు. ఈ రోజుల్లో చాలామంది ఆదివారం వచ్చేసరికి పట్టులు దులుపుకుని వెళ్తుంటారు. అది కాదు. అక్కడ చాలా పరిశుద్ధంగా ఉండాలి, మాటలు జాగ్రత్తగా ఉండాలి, మనిషి జాగ్రత్తగా ఉండాలి. దేవుని ప్రేమ ఎంత అంత ప్రేమ స్వరూపుడు మన దగ్గరకు వచ్చి మనం ప్రేమిస్తే ఎంత గొప్ప దేవుడు మనం గుర్తుపెట్టుకోండి. మన ప్రాణం పెట్టి దేవుడు నేనని తెలియపరిచి ప్రాణాన్ని పెట్టి సమాధి నుంచి లేచాడు. ఈ భూమి మీద ఎవరు కూడా ఎవడు ప్రేమించినట్టు లేడు. అందరూ ఆడి పెళ్ళాల గురించి, ఆడి భర్తల గురించి, వీటి గురించి, మన ఆస్తుల గురించి అంత పొడుసుకు చచ్చారు. 16,000 మంది గురించి అని ఒక భార్య, ఇద్దరు భార్యలు పొడుసుకు చచ్చి రాజ్యాలు ఇచ్చేసారు రాజులు. ఆడవాళ్ళ గురించి కూడాను. వీళ్ళందరూ దేవుళ్ళు అంతే కాదు, మనిషిగా చూడబాడు. మనిషి అంటే నీతి నిజాయితీ ఉన్న ఆ నిజాయితీని కూడా కోల్పోయిన బోల్డ్ మంది ఉన్నారు. వీళ్ళు దేవుళ్ళు అంటే ఎలా నమ్ముతాం? కాదు. దేవుడు ఇప్పుడు ముస్లిమ్స్లో బోధ చెప్పాలంటే మగవాళ్ళే అక్కడ నమాజ్కి వెళ్తారు, నమాజ్ చేస్తారు కానండి, ఆడవాళ్ళకి నోయ్ అంటారు. ఎందుకంటే ఆడవాళ్ళకి బైబిల్లో అర్హత ఇవ్వాలి. బైబిల్లో కూడా ఆడవాళ్ళకి లేదు బోధించడానికి కానీ అంతగా లేదు. అది ఒక మగవాళ్ళు, ఎందుకంటే వాళ్ళకి పిల్లలకి ఆయడం, కుటుంబం ఉండడానికి అంతే వాళ్ళకి దేవుడు ఇచ్చాడు. కాబట్టి పరిశుద్ధమైన దేవుడు కాబట్టి అన్ని విధాలుగా ఆడవాళ్ళకి ప్రాబ్లం కొన్ని ఉంటాయి, అందుకే ఉండకూడదు. పరిశుద్ధుడు దేవుడు, మనం పరిశుద్ధులై ఉండమన్నాడు. అందుకే కదా పులయని పిండి రొట్లు చేయమంటాడు. ఇవాళ మన్నా ఉన్నది రేపు దాచుకోవద్దు, అంత ఫ్రెష్గా ఉండాలంటాడు. ఇది దేవుడు నూతనమైన దేవుడు. ఇదిగో కొత్త ఆకాశం కొత్త భూమి సృష్టి చేస్తానంటాడు. పాత గతించిన అంటాడు. పాత వద్దు, పాతంతా పాడైపోయింది, కొత్తది అవుద్ది. మన ఆత్మ కూడా కొత్తగా జన్మించి మనంతా కొత్త బైబిల్ అంటాను. దేవునికి స్తోత్రం. Thank you.